అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Moonshine Tarot Telugu once again. First of all మీ అందరికీ నేను ఒకటి చెప్పబోతున్నాను రీడింగ్ స్టార్ట్ చేసే ముందు. నాకు తెలిసి ఈ రీడింగ్ చాలా చాలా స్పెషల్ రీడింగ్ అవ్వబోతుంది. రీజన్ వచ్చేసి, అసలు నేను ఇవాళ రీడింగ్ చేయకూడదు అనుకున్నాను, పోస్ట్ చేయాలని అనుకోలేదు. కానీ ఏదో compulsion, like you know universe, you have to do the reading today, you have to give the message today అని చెప్తున్నట్లు అనిపిస్తుంది నాకు. సో అందుకోసమే ఈ రీడింగ్ చేస్తున్నాను. మీలో ఈ రీడింగ్ ఎవరైనా చూస్తున్నారంటే ఇది ఖచ్చితంగా చాలా చాలా స్పెషల్ రీడింగ్ అని చెప్పొచ్చు. ఓకే, చూద్దాం మరి ఎలాంటి మెసేజెస్ వస్తున్నాయో ఏంటో అని చెప్పేసి మీకోసము. Definitely something about this reading, అది మాత్రం నేను మీకు చెప్తాను. అదొక్కటే కాదు, ఇవాళ నేను మార్నింగ్ లేచినప్పటి నుంచి నాకు ఏదో తెలియని చేంజ్, సంథింగ్ హ్యాస్ చేంజ్, ఎనర్జీలో షిఫ్ట్ ఉంది. ఓకే, మీరు మళ్ళీ అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీరు కూడా లైఫ్లో కొంచెం కొంచెం స్లోగా చేసి లైఫ్ని నో హడావిడిగా ఉండకుండా ఒక పాజ్ అనేది తీసుకొని చూడండి, మీకు అర్థమవుతుంది సంథింగ్ హ్యాస్ చేంజ్, సంథింగ్ ఏదో జరుగుతుంది అని. నాకు ఇవాళ జరిగింది, మళ్ళీ మీకు ఎప్పుడైనా ఏ మూమెంట్లో అయినా జరగచ్చు. So be conscious about your life అనమాట. Okay, so some messages we have. చూద్దాం మరి ఎలాంటి మెసేజెస్ వస్తున్నాయో, మరి మీకోసం ఎందుకు నేను ఈ రీడింగ్ చేయాలి అని నాకు ఇలా అనిపిస్తుందో చూద్దాము. ఓకే, అండ్ ఎస్, ఇది వచ్చేసి అన్ని స్టార్స్ కోసము. ఇది వచ్చేసి ఏ జోడియాక్ స్పెసిఫిక్ కాదు, ఎవరైతే చూస్తున్నారో ఇది యూనివర్స్ వాళ్ళ కోసం మెసేజ్ పంపించిందని చెప్పొచ్చు అనమాట. Okay, so let's get started. మీరు ఇక్కడ ఉన్నారు అంటే ఏదో రీజన్ కోసమే ఇక్కడ ఉన్నారని అర్థం చేసుకోండి. Let's see what is it. And నిన్న చేసిన రీడింగ్ నాకు కూడా కనెక్ట్ అయింది. యాక్చువల్గా చెప్పాలంటే మీ పర్సన్ ఫీలింగ్స్ అని నా నేనైతే ఎవరి గురించి అన్నట్లు చూడలే చూ చూడడము చేయడం అనేది ఉండదు, అది ఎనర్జీ అనమాట. కానీ ఎనర్జీలో ఎలా అంటే మన మన మనం ఉండే వే, సెల్ఫ్ ఫోకస్ అంతా ఉంటే బాగా తెలియకుండానే అదర్ ఎనర్జీస్ అట్రాక్ట్ అవుతూ ఉంటాయి అనమాట. సో ఇది ఎలా తెలుస్తుందంటే, మిమ్మల్ని వద్దు అని చెప్పి దూరం వెళ్ళిపోయిన వాళ్ళు మీకు మెసేజ్ చేయడము, వాళ్ళు మీ లైఫ్లో మళ్ళీ రావడము, మిమ్మల్ని తక్కువ అంచనా చేసిన వాళ్ళు తిరిగి వచ్చి మీకు అప్రిషియేట్ చేయడం, ఇలాంటిదంతా ఏదో జరుగుతుందన్నమాట. ఓకే, సో నిన్న ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే, ఇది నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను కాబట్టి షేర్ చేస్తున్నాను. నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్, ఓకే, విడిపోయి ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది అనుకో, ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఆల్మోస్ట్. అసలు ఎప్పుడు హాయ్ లేదు, ఏం లేదు. అలాంటిది నిన్న నాకు హఠాత్తుగా మెసేజ్ వచ్చిందనమాట. మెసేజ్ ఏంటంటే, I'm coming to India, let's catch up, I miss you so much. Isn't it amazing? నాకు తనతో it doesn't it నాకు తనతో ఏమీ like it's nothing to do with him or whatever it is. But అక్కడ ఏంటంటే, మిమ్మల్ని కాదు అని వెళ్ళిపోయిన వాళ్ళు ఏ మూమెంట్లో అయినా రావచ్చు. It's just a sign from the universe. నేను మీతో ఇది షేర్ చేద్దాము అని అనుకున్నాను అనమాట. ఓకే, సో ఆ రీడింగ్లో చాలా చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. ఓకే, ఇప్పుడు ఏంటి ఈ మెసేజ్, ఎందుకు నాకు యూనివర్స్ ఇంత like you know have to do the reading అని చెప్పి చెప్తుంది. ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి మరి మీకోసం చూద్దాము. Okay, what is it universe you want tell to collective? Two of Pentacles, okay okay, Ten of Swords, one more, what is it? King of Pentacles. Okay, simple reading ఇది, నేను చాలాసేపు తీసుకోను. What is it you want tell collective? What is it? Knight of Wands. Okay, so మీలో చాలామంది, కొంతమంది చూడండి, ఇక్కడ స్పెసిఫిక్ పర్సన్ అని ఉండే అని కాదు, ఈ రీడింగ్ నేను కంపేర్ అయి చేస్తున్నాను. సో ఎనీ ఏదైనా అవ్వచ్చు, ఎలాంటి పీపుల్ అన్నా ఉండిండొచ్చు మీ లైఫ్లో, ఎవరైనా ఉండిండొచ్చు వీళ్ళు. స్పెసిఫిక్గా రొమాంటిక్ పార్ట్నర్ అనో లేకపోతే ఇది ఈ పర్సనే అని చెప్పి అలా కాదు, మీతో ఎవరైనా ఇలా బిహే బిహేవ్ చేసి ఉండొచ్చు. మీరు కనెక్ట్ చేసుకోండి. ఓకే, ఎలా రెజొనేట్ అవుతే అలా తీసుకోండి. సో ఇక్కడ డెఫినెట్లీ టెన్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చేసి చాలా చాలా స్ట్రాంగ్ ఎనర్జీ అని చెప్పొచ్చు మీకు. ఎవరు లైక్ you know మీ నేను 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 ఏమంటున్నానంటే ఇక్కడ పర్సన్ అని కూడా కాదు, సంథింగ్ ఏదో పర్టికులర్ సిచ్యువేషన్ మీకు లైఫ్లో చాలా చాలా బాధిస్తుంది. చూడండి, పాస్ట్ నుంచి, ఇది ఇప్పుడు కాదు, అట్లీస్ట్ నాకు తెలిసి కొన్ని ఇయర్స్ నుంచి ఏదో సిచ్యువేషన్ మిమ్మల్ని సతాయిస్తూ ఉంది. Like you know you are unable to take it అనమాట. ఇక్కడ like you know thoughts, people, మీ మీరు ఎవరికైనా ఏమైనా చెప్పాలన్నా అర్థం చేసుకోకపోవడము, ఇదంతా అనమాట. మీకు ఇంకా ఎలా అంటే నా వల్ల కాదు, నేను గివప్ చేసేయడమే కరెక్ట్, ఇది పెయిన్ చాలా ఎక్కువైపోయింది అని. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నాకు ఒక ఎనర్జీ ఎలాంటిది వస్తుందంటే మిమ్మల్ని ఎవరు అర్థం చేసుకోకపో చేసుకోకపోవడమే కాకుండా రాంగ్ ఇంప్రెషన్గా చూడడము అలాంటిది కూడా వస్తుంది అనమాట. మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నా కూడా వినకపోవడము, మీరు మీరుండి ఇది అని చెప్పాలంటే లేదు నువ్వు అది కాదు, లైక్ మిమ్మల్ని తీసి పారేయడం అనమాట. అలాంటిది ఏదో చాలా జరిగింది. ఇంకా మీరు వచ్చేసి నేను ట్రై చేయలేను, నా వల్ల కాదు, ఇది ఇది ఇంకా చేసి చేసి నా లైక్ అలసిపోయాను అన్నట్లు చూపిస్తుంది అనమాట ఇక్కడ. ఓకే, సో ఎండ్ మీకు అనేసి ఈ సిచ్యువేషన్స్కి, ఈ ప్రాబ్లమ్స్కి ఏదైనా సరే మీరు బలవంతంగా లేదా యూనివర్స్ నుంచి ఒక ఎండ్ అని చెప్పి చూపిస్తుంది ఇక్కడ. ఓకే, అదొకటే కాదు, ఇక్కడ చాలామంది పీపుల్ మీ లైఫ్లో ఎలాంటి వాళ్ళంటే డబ్బు మీద ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేసి మిమ్మల్ని తక్కువ నెగ్లెక్ట్ చేయడము, వాళ్ళు మనీ కావాలి, లైక్ you know property అనేసి, ఇల్లు అనేసి చెప్పేసి లైక్ you know మిమ్మల్ని మధ్యలో పెట్టిండొచ్చు. దీన్ని మధ్యలో అంటే you stuck between that. ఇద్దరు పిల్లల కోసం అని చెప్పేసి మీరు సాక్రిఫైస్ చేయడము, లేకపోతే హస్బెండ్తో ఉండాలని సాక్రిఫై సాక్రిఫైస్ చేయడము, లేదా కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నప్పటికి కూడా మీ పార్ట్నర్, ఇలా ఏ అయినా సరే మిమ్మల్ని ఒక లైక్ you know ఒక సిచ్యువేషన్లో పెట్టేసి నువ్వు ఇక్కడ ఉండు, నువ్వు వెయిట్ చేయి, నేను అన్ని పనులు చేసుకుని రావాలి. మనీకి అనేది ప్రియారిటీ ఇచ్చిన వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు ఎమోషన్స్కి పోలిస్తే. ఓకే, సో మీరు ఎప్పుడూనూ మీకంటూ ఒక బ్యాలెన్స్ లేకుండా ఉండిందనమాట. అండ్ అదొకటే కాదు, ఇక్కడ నాకు నైట్ ఆఫ్ వాన్స్ చాలా చాలా క్లియర్గా మెసేజ్ ఇక్కడ ఏమనిపిస్తుందంటే, పాస్ట్లో మీకు ఎలాంటి వాళ్ళు ఎలాంటి వ్యక్తులు పరిచయం అయ్యి ఉండొచ్చు అంటే, మీరు ఇష్టంగా లవ్ కంపాషన్ ఇదంతా చూపిస్తే వాళ్ళు మిమ్మల్ని వేరేలాగా అనమాట, క్యాజువల్గా it's okay కొన్ని రోజులు వీళ్ళతో ఉంటే సరిపోతుంది, ఆ తర్వాత లైక్ you move అవ్వచ్చు, తర్వాత నేను వేరే దాని మీద ఫోకస్ చేయొచ్చు అనమాట. అంటే మీకు చాలామందికి ఇప్పుడు ఈ వీడియో ఎవరైతే కంపైల్, నాకు తెలుసు ఈ వీడియో ఈ వీడియోకి చాలా తక్కువ వ్యూస్ వస్తాయని చెప్పేసి, అందుకే నేను చెప్తున్నాను వెరీ స్పెసిఫిక్ అనమాట మెసేజ్. మీలో చాలామందికి చాలా తక్కువ చూపు అనమాట. అంటే మీరు లవ్కి లవ్ అనేది కాకుండా లైక్ లుక్స్కి మెయింటైన్ లుక్స్కి ప్రియారిటీ ఇచ్చిన వాళ్ళు మీరు అంత ఎక్కువ లుక్స్లో లేరు అని చెప్పి చెప్పడము, లేకపోతే నాకు నచ్చింది లేదని లైక్ ఇలా ఎలా ఏదో మిమ్మల్ని వదిలేయడం అనమాట. అంటే ఏ నేను ఎలా చెప్పాలో అర్థం అవ్వట్లేదు, చాలా తక్కువ చూడడం అనమాట. సో అలాంటివి చాలా సిచ్యువేషన్ జరిగాయి. మీరు మీరు నేను ఇక్కడ ఏమంటున్నానంటే మీరు ట్రై చేయలేదు కూడా కాదు, విత్ టెన్ ఆఫ్ సోర్డ్స్ ఇక్కడ మీరు ట్రై చేసి చేసి ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేసి వాళ్ళని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి చేసి అలసిపోయారు ఇక్కడ. Like you know literally like you know I can not move, నా వల్ల కాదు, ఇంకెంత చేసినా కూడా ఇది ఇంతే అని చెప్పేసి అనమాట. కొంతమందికి ఇక్కడ నేను కెరియర్కి కూడా చూస్తున్నాను, మీరు ట్రై చేస్తున్నారు కానీ ఒక సెటిల్మెంట్ లేదనమాట. ఇది కొన్ని ఇయర్స్ నుంచి నడుస్తూ ఉండొచ్చు, మీకు ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ నుంచి ఉండొచ్చు. మీరు అనుకుంటారు కరెక్ట్ నేను ఈ జాబ్ జాయిన్ అవుతాను, ఇది కంటిన్యూ చేస్తాం అనుకునేసరికి ఏమవుతుందంటే సడన్లో వచ్చేసి లేదు మేము ఈ ప్రాసెస్ మూవ్ చేస్తున్నాము, మీరు మూవ్ అయిపోవాలి అని, లైక్ ఏదో ఒక స్ట్రగుల్ అనమాట. స్ట్రగుల్ చేసి చేసి ఒక ఎండ్ వచ్చేసింది. అందుకే మీకు యూనివర్స్ ఇక్కడ అయిపోయింది, ఇంకా దీని టైము అయిపోయింది, it's end, it's done, you are going towards your good moment. మరి చూద్దాం ప్రజెంట్ ఎనర్జీలో ఏం నడుస్తుందో. పాస్ట్లో అయితే మీరు చాలామంది చాలా స్ట్రగుల్ చేశారని తెలుస్తుంది. మ్యారేజ్ కూడా హ్యాపీ కాదు, ఏ సిచ్యువేషన్లో ఉన్నప్పటికీను you know అవతల వాళ్ళు మీ గురించి అడ్వాంటేజ్ తీసుకోవడం చాలా ఎక్కువ నడిచిందనమాట. కానీ నాకు తెలిసి ఆ సైకిల్ ఎండ్ అవుతుంది. ఇది వచ్చేసి చాలా చాలా ఓల్డ్ ఎనర్జీ. అంటే ఏ ఎలాంటి ఎనర్జీ అంటే ఇప్పుడు చూడండి, మనం ఎవరైనా పీపుల్ని లాస్ అయితే లైఫ్లో కొన్ని ఇయర్స్ ముందు వాళ్ళకి మనం బాగా అటాచ్ అయి ఉంటాము, కానీ దాని యొక్క పెయిన్ మాత్రం ఇంకా ఇప్పుడు కూడా ఉంటుందన్నమాట. సో అలాంటిది ఏదో ఉంది మీ లైఫ్లో చాలామందికి, లైక్ which is causing, మీరు దాన్ని వదిలిపెట్టి వెళ్ళలేకపోతున్నారు. వెళ్దాం అనుకున్నా కూడా ఏదో ఒకటి జరగడం అనమాట. ఇదర్ పర్సన్ అయి ఉండొచ్చు, సిచ్యువేషన్ అయి ఉండొచ్చు, జాబ్ అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు మీ లైఫ్లో. కానీ అది మీకు ఒక పెయిన్ అనేది కాజ్ చేస్తుంది. So you are going in a period, ఆ సైకిల్ నుంచి వెళ్ళిపోతున్నారు చాలామంది. Universe is taking you to something else. మరి ఏంటది, ఎలాంటి దగ్గరికి తీసుకెళ్తుందో చూద్దాము. What is it that universe our collective my collective wants to hear right now?
Star, six of cups. ఇలాంటి రీడింగ్స్ చాలా ఇంపార్టెంట్ యాక్చువల్గా, ఎందుకంటే నేను నిజంగానే చేయాలనుకోలేదు. నేను బయట ఉండింటిని, ఒక కాల్ ఉండింటి తీసుకొని బయట నుంచి వస్ బయట నుంచి వద్దాం అనుకుంటున్నాను, ఏదో తెలియని పుల్ అనమాట, ఏదో తెలియని పుల్ వస్తుంది నాకు అప్పటి నుంచి. What my collective has to hear right now? Freedom, definitely freedom, చాలా చాలా ఫ్రీడమ్. నేను చెప్పాను ఆ టెన్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ అక్కడ నార్మల్ ఎనర్జీ కాదు, ఇది ఒక టైప్ ఆఫ్ చాలా ఎక్కువ, అది ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా కాదు, పెయిన్లో ఉన్న వాళ్ళకే అది అర్థమవుతుంది. ఎలా అంటే ఇంకా ఇంకా ఎవరు మిమ్మల్ని పట్టించుకోరు అన్నట్లు అనమాట, తీసి పారేయడం అనమాట అన్నట్లు జరిగింది మీకు. మీరు దాని నుంచి బయటపడుతున్నారు. మీరు ఎవరైనా అయి ఉండొచ్చు, మీకు పెళ్ళి అయి ఉండొచ్చు, మీ ఏజ్ మీరు మీరు అనుకుంటుండొచ్చు ఇవన్నీ ఏజ్ చిన్న వాళ్ళకి, అది అలాంటిదంతా లేదు. ఏజ్ ఓన్లీ బాడీకి మాత్రమే, సోల్కి కాదు. I'm telling you again, okay. ఎలాంటి వాళ్ళైనా చూస్తుండొచ్చు, ఏ ఏజ్ వాళ్ళైనా చూస్తుండొచ్చు మెంటల్గా, కానీ అట్లీస్ట్ ట్వంటీ ఉండాలి, because something to see ఆ ఏజ్ అన్నా ఉండాలి కదా చూడడానికి. మీరు ఒక ఫ్రీడమ్ అనేది మీకు రాబోతుంది, డెఫినెట్లీ ఫ్రీడమ్ అనేది రాబోతుంది. చాలా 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 ఇండిపెండెంట్ అవుతున్నారు మీరు. యూనివర్స్ మీకు క్లియర్ మెసేజ్ వస్తుంది. ఫినాన్షియల్లీ నాకు తెలిసి మీరు మీకు కావాల్సిందంతా చేయటము, మీరు మీ లుక్స్ గురించి ఎవరైనా ఏదైనా అంటే అలా దాన్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకుంటున్నారు, డబ్బులు బాగా స్పెండ్ చేయబోతున్నారు, మీ మీద మీరు ఖర్చు పెట్టుకోబోతున్నారు, అవతల వాళ్ళ గురించి పట్టించుకోకుండా నో నేను చేసింది చాలు, అవతల వాళ్ళ కోసం ఇప్పుడు వరకు చేసి చేసి విసిగిపోయాను, దానివల్ల నేను నన్ను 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 నేను హర్ట్ చేసుకున్నాను, కానీ ఎవరు నాకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు అని చెప్పిన ప్లేస్కి మీరు వస్తున్నారు ఇక్కడ. లైక్ నేను తెగింపు అంటారు కదా, అక్కడికి వచ్చేస్తున్నారు అనమాట. లైక్ అమేజింగ్ స్టేట్కి వస్తున్నారు actually. Taking care of yourself which is very very good అని చెప్పొచ్చు. అదొకటే కాదు, ఇక్కడ మీకు the star కార్డ్తో ఫ్యూచర్లో మీ విష్, లాంగ్ లాస్టెడ్ విష్ మీరు అనుకున్న, ఇప్పుడు మీరు యూనివర్స్ యూనివర్స్ మీద కూడా కొంతమంది ఎలా అంటే ఇంకా నేను ఈ విష్ని కోరి కోరి అయిపోయింది, కుదరదు, ఇంకా ఇది జరిగేది లేదు, నేను దీని గురించి ఎంతో ఇన్వెస్ట్ చేశాను, ఈ పర్సన్ మీద ఇన్వెస్ట్ చేశాను, ఈ సిచ్యువేషన్ మీద, ఈ జాబ్ మీద ట్రై చేసి చేసి ఇంకా మీరు లైక్ you know తవ్వి తవ్వి బంగారం కోసము ఇంకా నా వల్ల కాదు, నేను చేసిందంతా వేస్ట్ అని చెప్పేసి మీరు అది అక్కడ పెట్టి వెళ్ళిపోయే టైంకి మీ విష్ అనేది మీకు తెలియకుండానే యూనివర్స్ నుంచి గుడ్ న్యూస్ అనమాట. అసలు అన్నీ వదిలేసి వైరాగ్యం అంటారు చూడండి, అలాంటిది అలా అయిపోయిన టైంకి ఏదో రాబోతుంది. నేను చెప్తున్నాను ఎనర్జీస్ అనేది, టైమింగ్ అనేది, ఇక నేను టైం చెప్పను ఎప్పుడు వరకు అని, కానీ ఇది చాలా తొందరలో వస్తున్న మెసేజెస్ మీకోసం. మీలో కొంతమందికి maybe in within week జరగవచ్చు, ఇంకొంతమందికి మీరు ఎనర్జీలో, మీ లెసన్స్లో, లైఫ్లో మీరు విసిగిపోయారు ట్రై చేసి అని మీకు అనిపించాలి. ఓకే, మీరు ఎలా అంటే రెండు మూడు సార్లు ట్రై చేసి అయిపోయింది అనుకోకూడదు. అది ఎలా అంటే మీరు చేసి చేసి మీకు నిజంగానే ఒక మూమెంట్ రావాలన్నమాట. నిజంగానే వదిలేస్తున్నాను నేను, నా వల్ల కాదు యూనివర్స్, నేను నిజంగా విసిగిపోయాను. మీకు మనసు నుంచి మీకు ఇలా ఇంకా మీరు ఏమన్నా చేయండి నా వల్ల కాదు అని చెప్పేలాగా అనమాట. ఆ సిచ్యువేషన్కి మీరు రావాలి. ఆ సిచ్యువేషన్కి వచ్చినప్పుడే ఏదో మీ విష్ అనేది పూర్తవుతుంది. నేను చెప్పాను కదా రీడింగ్లో అని చెప్పేసి నేను ట్రై చేశాను కుదరదని కాదు, మీ మనసుకు తెలుస్తుంది, అది మీ సోల్కి తెలుసు మీరు చేస్తుంది ఏంటి అని చెప్పేసి. So something is like that, like అలాంటి ఏదో విష్ మీది ట్రూ అవ్వబోతుంది, కానీ ట్రై చేసిన తర్వాతే ట్రూ అవ్వబోతుంది. Okay, and lot of communication, ఇక్కడ చాలా చాలా కమ్యూనికేషన్ రాబోతుంది మీ సైడ్. ఎవరన్నా అయి ఉండొచ్చు, మీ కిడ్స్ అయి ఉండొచ్చు, పార్ట్నర్, వీళ్ళ దగ్గర నుంచి కమ్యూనికేషన్ వస్తుంది. మీరు వచ్చేసి ఈ కమ్యూనికేషన్ ఎలా అంటే, come on tell me what is it అంటే ఇంకా ఆ ఎమోషన్స్ అనేది అటాచ్ లేదనమాట. నేను చెప్తున్నాను కదా మీకు ఏదో ఒక మూమెంట్ వస్తుంది ఒక పాయింట్ లైఫ్లో, నేను ఎందుకు ఈ పర్సన్ గురించి ఇంత థింక్ చేస్తున్నాను, అసలు నేను ఎందుకు ఈ సిచ్యువేషన్ గురించి ఇంత ఆలోచిస్తున్నాను, నాకు అవసరమా, నేను దీనివల్ల కొన్ని ఇయర్స్ నుంచి నేను హ్యాపీనెస్ని కోల్పోతున్నాను అని ఒక రియలైజేషన్ అనమాట. అందుకని మీరు ఎప్పుడైతే అది వదిలిపెట్టేస్తున్నారో ఇక్కడ చాలా కమ్యూనికేషన్ వస్తుంది మీ సైడ్. ఎందుకంటే మొత్తం కార్డ్స్, మరి కెమెరాలో కనబడుతుందో లేదో, మొత్తం అన్ని కార్డ్స్ వచ్చేసి బ్లూ చూపిస్తుంది. చాలామంది మీతో మాట్లాడాలనుకుంటున్నారు, యంగ్స్టర్స్ అయి ఉండొచ్చు, పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు, మీకన్నా ఏజ్లో మిమ్మల్ని ఇంతకుముందు ఇక్కడ పాస్ట్ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. పాస్ట్లో మీకు ఇంపార్టెన్స్ ఇవ్వకుండా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయి ఉండొచ్చు, మీ కిడ్స్ వెళ్ళిపోయి ఉండొచ్చు. ఓకే, కిడ్స్ మీరు మీరు ఏదైనా అనింటే వాళ్ళు పట్టింపు లేకుండా లేదు మీరు చెప్పిన మాట విననని దూరం వెళ్ళిపోయి ఉండొచ్చు. సో ఇవన్నీ someone is returning, like you know మీరు మీరు చేసిన పనులకి మీరు మంచి చేయడానికి వెళ్ళి పాస్ట్లో ఎందుకు హర్ట్ అయ్యారంటే వాళ్ళు అర్థం చేసుకోలేదు. ఎవరైతే వెళ్ళిపోయారో మీ లైఫ్ నుంచి తిరిగి వస్తున్నారు, తిరిగి with communication they want talk to you. And ఇది వచ్చేసి మీ విష్ అయి ఉండొచ్చు. ఓకే, కొంతమంది మీలో చాలామంది ప్రాపర్టీ గురించి, జడ్జ్ I mean దీని గురించి, జస్టిస్ లీగల్ గురించి ట్రై చేస్తున్నారు. ఇంకా మీరు నా ఇల్లు స్పెషల్లీ హౌస్ గురించి, ఏదైనా ప్లేస్ గురించి, తోట ఇలాంటిది ఉంటుంది కదా, ఫీల్డ్, దాని గురించి చేస్తున్నారు. మీ సైడ్ రావాలంటే అలాంటి వాళ్ళకు కూడా ఫైనల్లీ మీరంటే ఒక గుడ్ న్యూస్ వినబోతున్నారు. ఎందుకంటే ఇది కొన్ని ఇయర్స్ నుంచి జరిగిన ప్రాబ్లమ్కి ఒక సొల్యూషన్ ఇస్తుందన్నమాట యూనివర్స్. మీరు చేశారు, you tried enough, you tried, you fought అని చెప్పేసి అనమాట. ఓకే, సో డెసిషన్స్ అనేది మొత్తం అన్నీ క్లియర్గా అవుతుంది. ఒక ఓల్డ్ ఎనర్జీ అనేది ఎండ్ అయిపోతుంది అని చెప్పొచ్చు. నేను క్లియర్గా చెప్పాలంటే కొన్ని ఇయర్స్ నుంచి five years, four five years, ten years కూడా అయి ఉండొచ్చు కొంతమందికి. ఓకే, అన్ని ఇయర్స్ నుంచి పట్టుకొని వేలాడుతున్న ప్రాబ్లము ఈ నాకు తెలిసి ఈ ఇయర్లో ఎండ్ అయిపోతుంది. కొంతమంది మీరు రెసిస్టెన్స్ చేయకండి, ఇక్కడ రెసిస్టెన్స్ ఉండనివ్వకండి. రెసిస్టెన్స్ అంటే ఎలా అంటే నాకు ఇది వద్దు, నేను చేస్తూనే ఉండాలి అంటే రెసిస్టెన్స్ అంటే ఎలా చెప్పాలి, మళ్ళీ మీకు మీనింగ్ మారిపోతుంది.
అంటే ఫ్లో అయిపోండి ఈజీగా. సరే అయిందేదో అంత యూనివర్స్ మంచిగా చేస్తుంది, నేను నేను ట్రై చేయలేదని కాదు, దీన్ని వదిలేయడమే బెస్ట్ అని చెప్పేసి మూమెంట్కి రండి, రెసిస్ట్ చేయకండి. అన్నీ ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత సిచ్యువేషన్స్ కనెక్ట్ అవుతున్నాయి. You are going to be very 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 happy. Finally మీరు చాలా చాలా హ్యాపీ ఉండబోతున్నారు వెరీ సూన్. మీకు టైమింగ్ గురించి నేను మళ్ళీ చెప్పాను, everybody will be there in their like time line అనేది ప్రతి ఒక్కరికి వాళ్ళ సిచ్యువేషన్స్ని బట్టి వాళ్ళ రెసిస్టెన్స్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఓకే, సో మీ పర్సన్ లాగా ఉండకండి. మీరు ఎవరైతే రీడింగ్స్ కోసం చూస్తున్నారు కదా, మనసులో ఉన్న వ్యక్తి నేను అది పోస్ట్ చేసేది, వాళ్ళలాగా ఉండొద్దండి. వాళ్ళది చాలా రెసిస్టెన్స్ ఎనర్జీ, అందుకే లైఫ్ అనేది ఈజీగా ఫ్లో అవ్వదన్నమాట. మీరు అంతా రెసిస్ట్ చేస్తూ ఉంటే ఇప్పుడు కాదు కదా, ఎన్ని ఇయర్స్ అయినా సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అవ్వదు. సో మీకు ఇక్కడ ఎనర్జీ రీడింగ్లో ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ మెసేజ్, మీ విష్ అనేది పూర్తి అవుతుంది. మెయిన్ కార్డ్ ఇది వచ్చేసి ఇక్కడ మీ ప్రాబ్లమ్స్ అన్నీ ఎండ్ అవుతున్నాయి, మెయిన్లీ స్ట్రెస్ ఎండ్ అవుతుంది. మీ అంతకు మీరు ఒక రోజు లేచి ఏంటిది ఇన్ని రోజుల నుంచి దేని గురించి నేను ఎంత ఫీల్ అవుతున్నాను, అయితే అయింది అయింది అని చెప్పేసి దాన్ని ఎనర్జీ షిఫ్ట్ అంటారనమాట. ఓకే, ఎనర్జీ షిఫ్ట్ అంటారనమాట. ఎలా అంటే నేను మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. నేను నా ట్విన్ ఫ్లేమ్తో డీల్ అయ్యేటప్పుడు మీకు అర్థం అవ్వడానికి, dark night of the soul మనం మాట్లాడాం కదా దీని గురించి, ఈగో డెత్ జరిగే టైంలో ఎవ్రీ నైట్ ఇంటికి రావడము, బెడ్ మీద కూర్చొని ఏడుస్తూ ఉండడము, డైలీ ఏడ్చడం అనమాట. ఎవరితో మాట్లాడేదాన్ని కాదు, నాకు ఫోన్స్ అంతా ఎక్కువ యూస్ చేయడం కూడా ఇష్టం లేదు. అది అన్నీ పక్కన పెట్టేసి సైలెంట్ కూర్చొని ఏడ్చడమే నాకు ఇంకా నా ప్లాన్ అనమాట. నేను స్కెడ్యూల్ చేసుకుంటుంటుంది, ఓకే ఈరోజు నైట్ ఇంటికి వెళ్ళి ఏడ్చాలి, ఈరోజు ఈ టైంకి ఏడ్చాలి, అలా ఉండిందనమాట. Four months five months continue అయింది, ఎవ్వరికి చెప్పడం లేదు, హెల్త్ కూడా బాగా ఉండకపోయేది, దానివల్ల తినడం లేదు సరిగ్గా. కానీ ఒకరోజు మార్నింగ్ లేసా నేను, నాకు తెలీదు ఆ రోజు, ఈరోజు థర్స్డే, ఆ రోజు కూడా థర్స్డేనే, థర్స్డే ఒకరోజు లేచి ఆలోచిస్తున్నాను అనమాట, అసలు ఏం జరిగింది, ఎందుకు నేను ఎంత ఫీల్ అవుతున్నాను, ఏమైంది అన్న మూమెంట్కి వచ్చింది, ఆటోమేటిక్గా వచ్చింది అనమాట. అది నేను నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అది దాన్ని అసలు అది జరుగుతున్న మూమెంట్ అని నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ రోజు నుంచి ఒక టైప్ ఆఫ్ డిఫరెంట్ అనమాట, ఏదో తెలియని పీస్ నాలో, ఏదో తెలియని, అయితే ట్విన్ ఫ్లేమ్ సపరేట్ అయ్యింది అయితే ఏంటి అన్న మూమెంట్కి వచ్చిందనమాట. అది రియల్గా రావాలి. నేను ఫోర్ ఫైవ్ మంత్స్ ఏడ్చాను, నిజంగానే ఏడ్చాను. ఓకే, సో మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీలో చాలామంది కూడా సఫర్ అవుతూ ఉండొచ్చు, ఎప్పుడు ఎండ్ అవుతుందా అని. ఎందుకు నాకు ఇది మెసేజ్ అట్లీస్ట్ మీలో చూస్తున్న కొంతమంది కన్నా మీ టైం లైన్ కొంత తొందరలో ఉంది అని అనుకుంటున్నాను. ఏడ్చడము, డిప్రెస్ అవ్వడము అది ఎండ్ అవుతుందని నాకు అనిపిస్తుంది. మెసేజెస్ని హిట్ చేసి hit that like button, share and subscribe to my channel. Okay, ఇంకా క్లెయిమ్ this reading seriously. మీరు డౌట్ పెట్టుకోకండి, main I claim this reading అని చెప్పేసి కమెంట్లో పెట్టండి, యూనివర్స్కి thanks చెప్పుకోండి. ఓకే, అండ్ నేను ఇప్పుడు వెళ్తాను, నాకు లేట్ అయిపోయింది, వర్క్ వెళ్ళాలి. Okay, bye bye, see you in the next reading.